Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చింది కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఆరో తారీఖున ఈ కలకడ మార్కెట్లో యా పదహైదు కిలోల బాక్స్ అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్ కలకడ మార్కెట్లో నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్స్ కలకడ మార్కెట్లో మూడు వందల యాభై నుంచి మూడు వందల యాభై నుంచి ఫస్ట్ ఫస్ట్ గ్రేడ్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నాలుగు వందల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలకడ మార్కెట్ టమాటా ధరలు టాప్ రేట్ ఐదు వందల ఇరవై. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి.